శివాజీ మహారాజ్ గోరక్షణం చేస్తున్నటువంటి రోజులలో సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి హిందూ మతం పేరు మీద కోటలు నిర్మించి హైందవ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేస్తున్న రోజులలో ఆయనకి శక్తి యొక్క అండ కావలసి వచ్చింది అమ్మవారి అండ కావలసి వచ్చింది అటువంటి రోజులలో శ్రీశైల క్షేత్రానికి వెళ్ళి ఆ రోజులలో మీరు శివాజీ మహారాజు యొక్క చరిత్ర జరిగితే తెలుస్తుంది అడిగిపోయారు మంత్రులు సేనాలు ఇంత ప్రౌడమైన వయస్సులో ఇంత యుద్ధ సమయంలో అకస్మాత్తుగా వెళ్ళి ధ్యానంలో కూర్చుంటున్నాడు అసలు బయటికి రావట్లేదని అమ్మవారిని ధ్యానం చేస్తూ కూర్చున్నాడు శివాజీ మహారాజ్ కూర్చుంటే అమ్మవారు ప్రత్యక్షం ప్రత్యక్షమై నీకు నేను ఒక ఖడ్గాన్ని బహుకరిస్తున్నాను ఇది నువ్వు పట్టుకున్నంత కాలమిక నీకు యుద్ధంలో ఎదురు లేదు ఈ ఖడ్గం పట్టుకునే హిందవ సామ్రాజ్యాన్ని స్థాపించమంది శవరాంబా అమ్మవారు కటాక్షించినటువంటి ఖడ్గాన్ని చేతపట్టుకునే శివాజీ హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించాడు ఇప్పటి